హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. బ్లౌజ్ నెక్ వేయటం చూపిద్దామనేసి అండి. సింపుల్గా క్లాత్లతోనే చిన్న డిజైన్ అయితే డిజైన్ చేశాను. చూస్తారని చిన్న వీడియో తీశానండి. ఓన్లీ చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు ఈ మోడల్ అయితే. రౌండ్ నెక్లోనే సింపుల్గా చిన్న మోడల్ అనమాట అండి. రౌండ్ నెక్ తీసేసి కొంచెం కిందకి తీసానండి. అనుకున్న సైజు మీద కొంచెం ఒక 2 అంగుళాల కిందకి తీసి రౌండ్ నెక్ తీసేసాను. దాన్ని అయితే నేను చుట్టూ కుట్టు వేసుకుంటున్నానండి. ఒక కుట్టు తిరగేసేయడానికి అనమాట. బ్యాక్ సైడు మెడకి ఇంకా పైపింగ్ కానీ ఇంకేమీ కాకుండా ఓన్లీ తిరగేసేస్తాను. చూడండి ఎలా కుట్టానో. కుట్టేసి ఒక అరంచు ఖర్చుతోని వదిలేసి తీసేసుకునండి. చుట్టూ చిన్న చిన్న టక్స్ పెట్టుకుని దీన్నే తిరగేసేసుకుని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి నేనైతే కట్ చేస్తున్నాను, అలాగే కట్ చేసుకోండి. ఈ మోడల్ కుట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో చూసి అయితే కుట్టుకోండి. అయితే ఒకవైపు నేను లైనింగ్ వైపు చివర ఒక కుట్టు అయితే వేస్తున్నాను, బాగా ఇరుగుతుందనేసి. ఇలా కుట్టు వేసుకుంటాం వల్లండి లైనింగ్ క్లాత్ వచ్చి బయటికి రాదు. ఓన్లీ పై క్లాత్ పైన ఉంటుంది, లోపల క్లాత్ లోపల ఉంటుంది అనమాట అండి. అయితే ఇలా కుట్టు అయితే వేసేసి నేను వారే కాకుండా అండి అరంచుకి ఎక్కువగా కుట్టాను. కుట్టు అయితేని ముప్పావు ఇంచు లోపల కుట్టానండి ఆ కుట్టు నేను. అయితే దాని మీద మళ్ళీ కొంచెం డెకరేషన్కి ఒక క్లాత్ వాడదాం కదా కుట్టు కనిపించకుండా అనేసి కొంచెం దూరంగా పెట్టి అయితే కుడుతున్నానండి. కుట్టు అయితే చుట్టూ వేసేసండి. దీన్ని అయితే జాయింట్ చేస్తున్నాను. జాయింట్ చేస్తే కానీ మిగతా ఏం కుట్టుకోవడానికి ఉండదు కదండి, అందుకనేసి నేను జాయింట్ చేస్తున్నాను. చుట్టూ కుట్టేసుకుని ఎక్స్ట్రా వచ్చినవన్నీ కటింగ్ చేసేసుకుంటే బ్యాక్ పార్ట్కి ఇంకా ఏం పని ఉండదు, మిగతాదంతా నెక్ తయారు చేసుకుంటే సరిపోతుందండి. జాయింట్లు అయితే అయిపోయింది చూసారా, ఎక్స్ట్రా వచ్చినవి కట్ చేసేస్తున్నాను. కుట్టుకోవాలే కానండి సింపుల్గా చిన్న చిన్న మోడల్స్ మనం కొత్తగా ట్రై చేయటమే అండి. ఎక్కడి నుంచి వస్తాయి మన కొత్త ట్రైలే కొత్త మోడల్ అనమాట అండి. ఎవరిదో చూసి కుట్టింది పాత మోడలే కదా, కొత్త కొత్తగా ట్రై చేసుకోవాలండి మోడల్స్. చూడండి రౌండ్ నెక్ అయితే ఎంత రౌండ్గా ఉందో అండి, అందంగా. అయితే నేను గ్రీన్ క్లాత్ తీసాను చూసారా, అది పెసరపట్టు గ్రీన్ అనమాట అండి. ఇది శారీ అనమాట. క్లాత్ని లైనింగ్ క్లాత్ని చిన్న షేప్ తీసి కుడుతున్నాను. కటింగ్ చేసేసి కొంచెం టక్స్ ఇచ్చుకోవాలండి. ఇటువంటి కరువులు వచ్చిన వాటికి టక్స్ అయితే కంపల్సరీ ఇచ్చుకోవాలి. నేను లైనింగ్ క్లాత్ మీద ఒక కుట్టు వేసి చెప్పాను కదండి, లైనింగ్ క్లాత్ మీద కనుక కుట్టు వేస్తే అటువైపుది అటు ఇటువైపుది ఇటు క్లాత్ని వేరుపాటు చేస్తుంది అనమాట.
కాదు కానీ ఆడి ల్యాప్టాప్
ఆ పై కుట్టు వచ్చి ఆ పై కుట్టు అనేది కూడా వేసుకునేటప్పుడు ఖర్చు ఒక వైపుకే వచ్చి వారే వేసుకోవాలండి ఆ కుట్టు అయితేనే.
ల్యాప్టాప్ లేదంటారు. బాబాయ్ బాబాయ్.
చూడండి ఎంత బాగా వస్తుందో. చిన్న చిన్న పాయింట్లు మర్చిపోకుండా చేసుకోవాలండి.
ల్యాప్టాప్ చేసిన ఆ ల్యాప్టాప్ ఉందంటున్నా.
ఫినిషింగ్ అక్కడే చాలా నీట్గా ఉంటుంది ఎప్పుడు కూడాని. ఏ చిన్నదే కదా పర్వాలేదు కదా అని అనుకోకూడదండి ఎప్పుడు కూడాని.
ల్యాప్టాప్ కాదు, ఆడి దగ్గర పని చేయ మొబైల్ ఉంది కదా నీకు.
అటువంటి వాటిలో చాలా అందం చూపిస్తుంది, నీట్గా కనిపిస్తాయండి, షేపులు చూపిస్తుంది.
ఇంటి దగ్గర మొబైల్ ఉంది కదా.
అలా పెట్టి అయితే నేను కుట్టాలి. అది మీకు అందాక అలా చూపిస్తున్నాను అంతే అండి. దాన్ని కొంచెం డెకరేషన్ చేయడానికి థ్రెడ్ అయితే కుడుతున్నాను. థ్రెడ్తోనే డిజైనింగ్ అండి అంతా.
లేదంటే
ఏం పెద్ద డిజైనింగ్ కాదు కానీ సింపుల్ మోడల్ అన్నాను కదండి, ఆ సింపుల్ మోడల్కి థ్రెడ్ డిజైన్ అనమాట అండి. ఇది గ్రీన్ క్లాత్ మోడల్ అని ఆ బ్లౌజ్ కలర్ రెడ్ అనమాట అండి. ఆ రెడ్ థ్రెడ్ కుట్టి తిరగేసేసాను. ఆ థ్రెడ్ అనే వేస్తున్నానండి. అది కూడా ఒక అరించ్ గ్యాప్ వదిలేసి వేస్తున్నాను, కనిపిస్తుంది క్లాత్ నీట్గా అనేసి.
ఓహో,
వారే కొంచెం కొంచెం పెట్టుకుంటూ ఆ షేప్ చూపించేలాగా సాగదీయకుండా, క్రాస్ క్లాత్ కదండి అది, సాగదీయకూడదు, నుడత వచ్చేస్తుంది.
బ్లౌజ్ ఇస్తే బ్లౌజ్ కట్ చేసి చేసుకుని ఆడి అదే బ్లౌజ్ ఉంది.
నుడత రాకుండా నీట్గా కుట్టుకుని కింద లైనింగ్ ముక్క కొంచెం మడత పెట్టి కుట్టాను, ఈసుల కింద అది రాకుండా ఉంటుంది అనేసి, లోపల వైపు ఉంటుంది కదండి శుభ్రంగా ఉంటుంది అనేసి. ఇంకా సెంటర్కి కొంచెం ఆనవాళ్ళు పెట్టుకుని ఇటు ఇటు అటు అటు జాయింట్ చేసుకుంటే అండి సమానంగా వస్తాయి. జాయింట్ ఒకవైపు సగం సగమే చేసుకోవాలండి. పూర్తిగా జాయింట్ చేసామంటే ఒకవైపు మనం లాస్ట్ సూది తీసే వైపు సాగుతుంది అనమాట, నెక్స్ట్ పెరిగిపోద్ది. ఎలా జాయింట్ చేస్తాను చూసారా. ఇప్పుడైతే గ్రీన్ క్లాత్ అయితే క్రాస్ ముక్కలు కట్ చేసుకున్నాను. ఆ క్రాస్ ముక్కలన్నీ జాయింట్ చేసుకుని సేమ్ రెడ్ తాడు ఎలాగైతే కుట్టానండి ఇది కూడా అలాగే కుట్టి దీన్ని కూడా తిరగేసి రౌండ్ నెక్కి చుట్టూ వేద్దామని ప్లాన్ అనమాట అండి. అది వేసాక ఎలా ఉంటుందో, బాగుంటే ఉంచుతాను, లేకపోతే తీసేస్తానండి. నా బుర్రలో ఉన్న ప్లాన్ అయితే అలా ఉంది. ఇది పూర్తిగా కుట్టేటప్పటికి ఎలా వస్తుందో, నాకు నచ్చకపోతే అయితే మటు కంపల్సరీ ఇప్పేస్తానండి. నాకు నచ్చేంత వరకు కుడుతూనే ఉంటాను ఇప్పేసి. నేను కుడుతున్నాను. అదే నెక్కకి సేమ్ మళ్ళీ ఒక అరంచి వదిలేసి కొంచెం కొంచెం పెట్టుకుంటూ వారే వేసుకోవాలండి కుట్టేప్పుడు కూడా. ఎటువంటి వాటికి చివర జస్ట్ తప్పిందా కింద పడిపోద్ది అన్నట్టుగా ఉండాలండి కుట్టేప్పుడు కూడానే, అంత వారేసుకోవాలి. అటువంటి కుట్లన్నీ ఎక్కువగా కుట్టడం వల్ల వచ్చేస్తూ ఉంటాయండి. రాకపోతే ఇప్పు కుట్టుకోవాలండి, అది కూడా కొంచెం అలవాటు అవుతుంది ఎక్కువగానే.
ఇంకా పేటిఎం కూడా ఉందా?
రెండో వైపు కూడా కుట్టి వేసాను, చూడండి ఎంత నీట్గా ఉందో.
నాకు కొత్త
దానికి కొంచెం చిన్న కుచ్చు కుచ్చు పెట్టాను అనమాట అండి.
క్రియేట్ చేసేసి
అందులో ఉన్న థ్రెడ్ మిగిలితే దాన్నే చివరది కుచ్చేసి పెట్టేశాను.
క్రియేట్ వస్తుందన్నమాట.
నడుము మడత పెట్టేద్దాం అనుకున్నాను కానీ ఫినిషింగ్ నాకు నీట్గా అనిపించలేదు.
వచ్చాక కాల్ డీటెయిల్స్ ఉంటుంది.
దానికి ఆ గ్రీన్ క్లాత్తో కొంచెం పైపింగ్ అయితే వేస్తున్నానండి.
డీటెయిల్స్ ఎంటర్ చేశాక నీకు పేమెంట్ వస్తుంది.
ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది ఇలా వేసుకుంటాం వల్ల.
పేమెంట్ అనేసి పేమెంట్ కట్ చేసుకొని వద్దని మెయిల్ వస్తుంది.
థ్రెడ్ పెట్టేసాను అనమాట పైపింగ్.
ఆ మెయిల్ని పట్టించుకోకండి, ఇప్పుడు డబ్బులు ఏం కట్టవు.
ఎలా ఉందో చూడండి. నెక్ చాలా సింపుల్ మోడలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.